మన ఆదోని నియోజకవర్గం వీరశైవులకి ఓబీసీ కోసము national council Shri commissioner backward classes Bhuvanabhushan గారికి ఢిల్లీలో వాళ్ళ కౌన్సిల్ ఓబీసీ కౌన్సిల్ ఆఫీస్లో మన ఆదోని శాసనసభ్యులు పివి పార్థసారథి గారు మన ఆంధ్రప్రదేశ్లో వీరశైవులు బీసీ డిలో ఉన్నారు. వాళ్ళు చాలా వెనకబడి ఉన్నారు, చాలా దీంట్లో ఉన్నారు. వాళ్ళకందరినీ ఓబీసీలో చేర్పిస్తే విద్యాపరంగా కానీ మరియు కేంద్ర ఉద్యోగాల్లో కానీ ఎక్కడైనా కానీ ఓబీసీలో అయితే ఎలిజిబిలిటీ ఉంటారు. వాళ్ళకి ఎన్నో ఉద్యోగాలు వస్తాయి. కేంద్ర పరిధిలోని ఓబీసీలో ఉంటే మనకి యూనివర్సిటీలో కానీ విశ్వవిద్యాలయాల్లో మరియు కేంద్ర పరిధిలోని రైల్వే శాఖలో కానీ ఐఏఎస్, ఐపీఎస్ చదువుకునే దానికి కానీ అన్నిటిలో కూడా ప్రాతినిధ్యం వస్తుంది. అందరూ ఎదుగుతారు. ఓబీసీ తీసుకొని రావాలని ఆంధ్రప్రదేశ్ వీరశైవ సమాజ సేవా సంఘము మరియు ఆదోని నియోజకవర్గం వీరశైవులందరూ కూడా ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆయన మన కోసము మన ఆదోని నియోజకవర్గంలో శాసనసభ్యులు గారైన పివి పార్థసారథి గారు మన వీరశైవులకి ఇదొక అవకాశం వచ్చిందని మనం ఆయనకి ఎంతో కృతజ్ఞతతో ఈ సమావేశంలో అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. వీరశైవులు ఆదోని నియోజకవర్గం తరఫున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు.